సంస్కృతిలో పుట్టి కొనసాగుతున్నటువంటి మన bathukamma panduga, దీనికి ఒక అర్థం కాని తార్కికత అంటూ ఏముండదు, మార్మికత ఏముండదు, నియమాల గోల కూడా ఉండదు. స్వచ్ఛందంగా జనాలు జానపదాలు పాడుకుంటూ పూల పండుగను జరుపుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక సాంస్కృతిక పరంపరలో భాగంగా మనం నిర్వహించుకున్నటువంటి ఈ పండుగ ప్రపంచంలో ఏ పండుగ కూడా దీనికి పోలిక రాదు. ఎందుకంటే కాకతీయులు నిర్మించినటువంటి చెరువులకి మరి దానికి ఒక ఆ చెరువుల వల్ల కలిగినటువంటి లాభం, జీవనోపాధులు, తర్వాత సరిపడా ధాన్యం పండినప్పుడు మరి ఆ చెరువుల్ని మనం గౌరవించే ఒక చెరువుల పండుగ కూడా. అంటే ఈ బతుకమ్మని పేర్చి, పూలని పేర్చి బతుకమ్మని ఆడి మనం చెరువులో దాన్ని నిమజ్జనం చేసినప్పుడు ఆ చెరువులు అనేటువంటివి శుభ్రం అవుతాయనేటువంటి సైన్స్ కూడా ఇందులో ఉంది. మరి ఇటువంటి ఈ గొప్ప పండుగ జరుపుకోవడం అనేటువంటిది ఒక్క మన తెలంగాణ వాళ్ళకే మరి సాధ్యం. ఒకప్పుడు bathukamma panduga అంటే ఎక్కిరించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళే మనతో చేతులు కలిపి చప్పట్లు కలిపి ఆడుతున్నటువంటి సందర్భం ఇది. తెలంగాణ సాధించినటువంటి ఒక సాంస్కృతిక విజయం. ఎందుకంటే bathukamma panduga మనకు ఈ రోజు వచ్చింది కాదు, తరతరాల నుంచి ఒక సాంస్కృతిక సాధికారత. ఒక మహిళ బయటికి వచ్చి ఒక కూడల్లో బతుకమ్మను పేర్చి ఆ జానపదాలకు అంటే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల్ని కూడా ఆ పదాలలో పేర్చి దేవుణ్ణి గౌరవమని అందరినీ అందులో చేర్చి bathukamma పాట పాడుకుంటూ దాన్ని ఆనందించడం అనేటువంటిది చాలా గొప్ప సంస్కృతి.